మేము 250 మంది ట్రాన్స్జెండర్లు ఉన్నాము. మాకు రోజు భిక్షాటన కూడా 250 కూడా రావట్లేదు. ప్లస్ వచ్చి మాకు ఇంటి రెంట్, మేము తినడానికి ఉండటానికి కూడా సరిపోవట్లేదు సార్. మా సొంతంగా మాకు హిందూ వద్దని హసీన గురి దగ్గరికి వచ్చినాము. ఇప్పుడు ఆమె కాడ ఎవరి జనం స్ట్రెంత్ లేరు. ఇప్పుడు ఆమెకు డబ్బులు కావాలంటే మేము అవకలి పోవాలి, మేము పోలేం సార్. మా గురువు ఎక్కడున్నా బాగా బతకండి అనేది, అందుకు మేము హసీన గురు కాడే ఉంటాము, మేము పాణ్యంలోనే ఉంటాము, మాకు ఎవరు అవసరం లేదు. రెండోది వచ్చి మేము అంతా నంద్యాల ట్రాన్స్జెండర్, ఇక్కడ ఎవరు కొత్త వాళ్ళు ఎవరేం లేరు. మా సమస్యను మేమే పరిష్కరించుకుంటాం. మాకు లేకుంటే ఎస్పీ సార్ కాడికి మీటింగ్ పెట్టామని చెప్పండి.
ఇప్పుడు ఎస్పీకి ఏమని కంప్లైంట్ ఇచ్చారు?
మా పిల్లలు మేము అన్యాయంగా ఇండ్లకు నెల నెల 5,000 ఇవ్వలేదని చెప్పి నన్ను కొట్టింది గత 6 నెలల జూన్లో. మళ్ళీ తర్వాత 4 నెలలు డిసెంబర్ నవంబర్ 13 మళ్ళీ మా బిడ్డను కొట్టింది. ఇట్లా ఎంతమందిని తలకాయలు పలకొడుతుంది సార్. నా మనమరాలను కొట్టింది. పిల్లల్ని చూడు, ఈ పిల్లకు తలకాయ పలగొట్టి రిపోర్ట్లు ఉన్నాయి, ఈ పిల్లకు చెయ్యి ఇరిగింది. ఇంకా చూడండి సార్, ఇట్లా అరాచకాలు ఎన్నాళ్ళు, ఎన్ని రోజులు మేము ఇట్లా బాధపడాలి? మా తల్లిదండ్రులను వదిలేసినాము. కొంతమంది తల్లిదండ్రులు ఇంట్లోకి పోనోళ్ళు ఉన్నారు సార్, వాళ్ళ పరిస్థితి ఎలా? మేము భిక్షాటన సహజీవనం చేసుకోవాలంటే మేము పొద్దున్న లేస్తే అడుక్కొని తినగలిగితేనే మేము బతకగలిగేది. మాకంటూ ఒక గవర్నమెంట్ జాబు లేదు. ఒక నెలకు 3,000 ఇచ్చే పెన్షన్ వస్తే రెంట్ కట్టుకుంటాము. మేము నెల రోజులు భయాందోళనతోటి మేము ఆమె భయానికి ఎక్కడికి పోలేకపోతున్నాం సార్ ఈ నంద్యాలలో.
ఇప్పుడు మీకేం న్యాయం కావాలంటావు?
ఇందును అరెస్ట్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఏ గొడవ వచ్చినా నంద్యాలలో ఇందుతోనే సమస్యలు మొదలవుతున్నాయి. రెండోది రౌడీలను పెట్టుకొని రౌడీజం చేపిస్తుంది. తా మిద్దె పైన రాళ్ళు, సీసాలు, పెట్రోల్ అన్నీ ఉన్నాయి సార్. మాకాడ వీడియోస్ ఉన్నాయి, గ్రూప్స్ ఉన్నాయి, మొత్తం ఉన్నాయి. గత పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు పోలీస్ సార్ల కాంచి నేను పంచాయతీకి వస్తానని చెప్పేసి ఆ నుంచి నైట్కి నైట్ జంప్ అయిపోయింది సార్. మేము దసరాలో మా కాడ 15 లక్షలు కూడా తీసుకొని వెళ్ళిపోయింది. మాకు 40 మంది ట్రాన్స్జెండర్లు 15 లక్షలు తీసుకొని పోయి తెలంగాణ హైదరాబాద్లో కలిసి ఆ ముఠాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఆంధ్రాలో కలపాలని చూస్తారు. మాకు ఆంధ్ర అవసరం లేదు సార్, మేము ఆంధ్రాలోనే ఉంటాం. మాకు తెలంగాణలో మా నంద్యాల జిల్లాలోకి రాకూడదు.